ఈ 5 సీక్రెట్లను మీ భాగస్వామికి అస్సలు చెప్పొద్దు. మీ దాంపత్యం నిండు నూరేళ్లు చల్లగా ఉండాలంటే ఈ విషయాలను మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ 5 సీక్రెట్లను మీ పార్టనర్తో అస్సలు పంచుకోవద్దు. భార్యాభర్తలంటే ఎలాంటి దాపరికాలు లేకుండా అన్యోన్యంగా జీవించాలని పెద్దలు అంటారు. అయితే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని మీ పార్టనర్కు అన్ని సీక్రెట్లు చెప్పేయడానికి అస్సలు ప్రయత్నించవద్దు. దీనివల్ల మీ సంసారం కుప్పకూలే అవకాశం ఉంది. మీ భర్త లేదా భార్య మీతో ఎంత పాజిటివ్గా ఉన్నా, వారికి మీ గతం గురించి బాగా తెలిసినా సరే వారి వద్ద అస్సలు ఓపెన్గా ఉండవద్దు. ముఖ్యంగా ఈ 5 విషయాలను వారితో అస్సలు పంచుకోవద్దు. కొంతమంది తమ పార్టనర్ల గతాన్ని తెలుసుకోవడానికి కొన్ని సీక్రెట్లను చెబుతారు. వారికి అలాంటి పాస్ట్ ఉంది, మనం కూడా ఓపెన్ కావచ్చు పర్వాలేదని చాలామంది తమ రహస్యాలను చెప్పేస్తారు. అయితే అవి అప్పటికప్పుడు బాగానే అనిపించినా భవిష్యత్తులో మాత్రం ప్రతిబంధకాలుగా మారతాయి, అనుమానాలకు దారి తీస్తాయి. దంపతులు లేదా సహజీవనం చేసే జంటల మధ్య స్పర్ధలకు దారి తీస్తాయి. ముఖ్యంగా ఈ కింద పేర్కొన్న 5 అంశాలను మీ పార్టనర్తో అస్సలు షేర్ చేసుకోకండి. 1. మాజీ లవర్తో టచ్లో ఉంటే. కొంతమంది పెళ్లైన తర్వాత కూడా తమ మాజీ లవర్స్తో స్నేహం చేస్తుంటారు. ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ తరహా స్నేహితులను కొనసాగిస్తారు. అయితే ఈ విషయాలను పార్టనర్కు తెలియకుండా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ మాజీ ప్రేమికులతో మంచి సంబంధాన్ని కలిగి ఉన్నా సరే మీ భాగస్వామి తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వారి విషయాలను మీ పార్టనర్ వద్ద ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది. 2. మీ పార్టనర్ రూపాన్ని హేళన చేయొద్దు. ఏ మనిషి పర్ఫెక్ట్గా ఉండరు, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ లోపం గురించి చర్చించడాన్ని ఎవరూ ఇష్టపడరు. కాబట్టి మీ పార్టనర్ రూపం గురించి గాని దానివల్ల వారు లోలోపల కుంగిపోతారు. కొందరు దీన్ని కోపం లేదా ఇతరాత్ర రూపాల్లో చూపిస్తారు. అది మనసులో ఉంచుకోవడం వల్ల మీ పార్టనర్ క్రమేణా మీకు దూరం కావచ్చు, మీ మీద మంచి అభిప్రాయాన్ని కోల్పోవచ్చు. ఎందుకంటే బయట వ్యక్తులకు మనం నచ్చినా నచ్చకపోయినా మన భాగస్వామికి నచ్చితే చాలని చాలామంది భావిస్తారు. ఆ జాబితాలో మీరు కూడా ఉంటారనే విషయాన్ని మరిచిపోకండి. 3. అత్తింటి వాళ్లను విమర్శించవద్దు. పెళ్లైన జంటల్లో సగం గొడవలు వారి అత్తమామల వల్లే ఏర్పడతాయి. ముఖ్యంగా కొంతమంది మహిళలు ఎక్కువగా భర్త కుటుంబీకులను విమర్శిస్తుంటారు. అదే పని భర్తలు చేస్తే మాత్రం సహించలేరు. మహిళలు అలా విమర్శించడానికి అక్కడి ప్రతికూల పరిస్థితులు కూడా కారణం కావచ్చు. ఏది ఏమైనా తల్లిదండ్రులను ఎవరైనా విమర్శిస్తే ఎవరూ సహించలేరు. కాబట్టి మీ భాగస్వామి కుటుంబీకులను గౌరవించండి. వీలైనంత వరకు మీ దాంపత్య జీవితంలో వారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
మీ తల్లిదండ్రులంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని మాటను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించవద్దు. 4. ఫోన్ సీక్రెట్లు చెప్పొద్దు. ప్రతి మనిషిలో శృంగార కోరికలు ఉంటాయి. వాటిని తమ భాగస్వామి వద్ద బయట పెట్టకపోవచ్చు. దీంతో చాలామంది అలాంటి వీడియోలు చూస్తూ స్వయం తృప్తి పొందుతుంటారు. దీన్ని భాగస్వామి వద్ద గోప్యంగానే ఉంచుకోవాలి. ఇది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. కాబట్టి మీరు చూసిన వీడియో హిస్టరీ మీ భాగస్వామికి దొరకకుండా జాగ్రత్త పడండి. 5. శృంగార విషయంలో సలహాలు వద్దు. మీ పార్టనర్ మీరు కోరుకునే విధంగా శృంగారంలో పాల్గొనలేకపోవచ్చు. అయితే దీనిపై మీరు పదే పదే విమర్శ చేస్తూ క్లాస్ పీకొద్దు. దీనివల్ల వారి అహం దెబ్బతింటుంది. ఒకవేళ మీరు మీ శృంగార అనుభవాన్ని ఉదాహరణగా చూపించి ఏదైనా చిట్కాలు చెప్పేందుకు ప్రయత్నిస్తే మాత్రం అడ్డంగా బుక్కైపోతారు. కాబట్టి వీలైనంత వరకు ఇద్దరికీ నచ్చిన విధంగానే ఎంజాయ్ చేయండి. ఈ విషయంలో కూడా విమర్శలు హేళన చేసుకుంటే పడకగది సుఖాన్ని శుభం కార్డు పడినట్లే.